ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తోత్తతే సతి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు karthika masam. ఈ టైంలో ముఖ్యంగా మనకి ఆ భగవంతులు దేవుళ్ళు దేవుళ్ళు అందరూ వాళ్ళు మనకి అనుగ్రహం ఇచ్చాల్సిన అనుగ్రహం ఇవ్వాల్సిన టయాలు ఇది. ఎందుకంటే ఆ భగవంతుడు మనకి ఒక మంచి మార్గము, ఒక మంచి విధానము, ఆ భగవంతుడి నుంచి మనకి మంచి ఒక స్పందన, ఆ భగవంతుడి దయ వల్ల మనం అన్ని విధానాలుగా బాగుండే టయాలు ఈరోజే. కాబట్టి ఈ కార్తీక మాసంలో మేనుగా ఎంతో మంది ఎన్నో ఎన్నో విధానాలుగా పూజా కార్యక్రమాలు ఎన్నెన్నో చేస్తూ ఉంటారు, ఎన్నో పూజలు చేస్తుంటారు. ఎన్నో చేసినా ఫలించుకోకుండా వాళ్ళు ఎక్కడెక్కడో పోయి ఏదేదో చేసుకొని ఏది చేసినా కూడా వాళ్ళకి మనశ్శాంతి లేకోకుండా మానసికంగా ఇబ్బందులు పడుతూ ఏమి చేయాలన్నా కూడా మనసుకి కరెక్ట్గా ఉండకోకుండా, కుటుంబంలో ఒకల మాట ఒకల మాట ఎన్నుకోవడం లేకోకుండా మానసికంగా ఇబ్బందులు పడి టెన్షన్లు పడి బాధలు పడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ దశ అనేది బ్రేక్ అయిన దాని వలన అలాగ జరుగుతుంటుంది. మరి వాళ్ళ దశ తిరిగే టైం అనేది వచ్చింది. మరి వాళ్ళ దశ తిరిగే టైం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వాళ్ళ దశ తిరుగుతుంది, వాళ్ళ యోగ నక్షత్రం అనేది ఎప్పుడు స్టార్ ఎదురవుతుందా అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి చాలామందికి చాలా గ్రహ ప్రభావం వలన ముందుకు రాకోకుండా మానసికంగా ఇబ్బందులు పడుతూ అనేకమైన బాధలు పడుతూ కుటుంబాన్ని బాధ్యతల్ని ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని కాపాడుకుంటూ అన్నల్ని తమ్ముల్ని కుటుంబాన్ని వాళ్ళు ఎంతో హెల్ప్ చేసి మరి కుటుంబం గురించి కొన్ని పెళ్ళిళ్ళు కూడా చేసుకోకోకుండా కుటుంబం గురించి బాగుండేట్టుగా వీళ్ళు ఎన్నో విధానాలుగా కష్టపడుకుంటూ వస్తుంటారు. ఎందుకంటే వీళ్ళు చే వీళ్ళు కష్టపడి సంపాదించి ఉద్యోగం చేసి డబ్బు సంపాదిస్తారు కదా, ఆ డబ్బులు ఆ కుటుంబానికి, తమ్ముళ్ళకి, అన్నలకి, కుటుంబానికి అనేది చాలా వరకు వర్తిస్తుంది. మరి అవి వర్తించిన దానివల్ల వాళ్ళ కుటుంబం అనేది అభివృద్ధిగా రాగలిగింది. మరి వాళ్ళ కుటుంబం ముందుకు రాకోకుండా బ్రేక్ అయిపోతుంటది కదా, అది వాళ్ళు శని దశలో ఉన్నట్టుగా. మరి వాళ్ళు శని దశలో ఉన్నప్పుడు మనం ఎంత కష్టపడి ఎంత చేసినా కూడా ముందుకు రాలేరు. మరి దానికి కారణం ఏమిటి? ఏ దానికైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది, ఒక స్థితిగతి అనేది ఉంటుంది. కాబట్టి ఒక దశ అనేది ఒక ఒక దశ టైం అనేది ఉంటుంది. ప్రతి ఒక్క మానవుడికి ఒక దశ టైం అనేది ఉంటుంది. మరి ఆ దశ టైంని మీరు గ్రహించుకోవాలి. ఆ దశ టైము ఎప్పుడు వస్తుంది, ఏ టైం వస్తుంది, ఏ నెలలో వస్తుంది, మీకు ఏ టైంలో ఎదురవుతుంది, మరి ఆ దశ టైం వచ్చేటప్పుడు మీరు ఏ నియమాలు ఉండాలి, మరి మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది మీరు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఆ దశ టైం ప్రతి ఒక్క మానవుడికి పడ్డవాడు చెడ్డవాడు కాదు. కాబట్టి వాడి టైం బాగోక పడ్డడు, మళ్ళా దశ తిరిగే టైం వచ్చింది. మరి ఆ దశ తిరిగిందిరా అంటే వాళ్ళు యథావిధిగా వెళ్ళిపోతుంటారు, పెద్ద స్థాయికి వెళ్ళిపోతుంటారు. పెద్ద స్థాయికి వెళ్ళిపోయి పెద్ద పెద్ద పనులు కొన్ని పూర్తి చేసుకొని కుటుంబాన్ని కాపాడుకొని భార్య బిడ్డల్ని కుటుంబాన్ని అభివృద్ధిగా చేసుకుంటూ వాళ్ళు చేసే పనిలో కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని అభివృద్ధిగా చేస్తూ మరి చేయాల్సిన ప్రయత్నాలు పనులు ఎన్నో వరకు చాలా చాలా విధానాలుగా చాలా వరకు ఎన్నో ఉంటాయి. మరి వీళ్ళు చాలా విధానాలుగా తెలుసుకుంటూ కొంతమంది తెలియక మన బంధుమిత్రులతో కొంతమందిగా కొంత చెడుగా మా చెడుగా ఆలోచన పడుతుంటారు. ఎందువల్ల అంటే వాళ్ళ మాట విని చెడుదారిలోకి వెళ్ళిపోతుంటారు. ఆ చెడుదారిలో వెళ్ళినప్పుడే వీళ్ళ మీద సదాస్తు దేవుళ్ళు ఉంటారు. ఆ సదాస్తు దేవుళ్ళ వలన వీళ్ళ మీదకి ఆ గ్రహ ప్రభావం రావటం, మైండ్ బాగోకుండా ఉండటం, ఇంట్లో చికాకులు, గొడవలు, ఇబ్బందులు, పిల్లల వల్ల చదువులో ఇబ్బందులు, భార్య వల్ల కొన్ని సమస్యలు, బిడ్డల వల్ల కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురైపోయి దానివల్ల ఇంట్లో చాలా వరకు చిన్న సమస్య పెద్ద పెద్ద సమస్యగా మారిపోయి పెద్ద పెద్ద విధానాలు ఎదురైపోయి దానివల్ల కుటుంబం సర్వనాశనం అయిపోయి ఆందోళన పడిపోయి ఏమి తెలియని స్థితిలో ఉండిపోతుంటారు. మరి ఇలాంటి బాధలు పడే వాళ్ళకి ఒక మంచి అవకాశం రాబోతుంది. కాబట్టి ఆ అదృష్ట గడియ మీకు ఎప్పటి నుంచి ఎప్పుడు బాగుంటుందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీ పేరు, మీ ఫోటో, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ గోత్రం అది మాకు పంపించినట్టుగైతే మీ ముఖ లక్షణము చూసి దగ్గరుంటే మా దగ్గరికి రావాలి, దూరం ఉన్నారు కాబట్టి మీ పేరు ఫోటో మాకు పంపించినట్టుగైతే మీ ముఖ లక్షణము చూసి మీ పేరు బలాన్ని బట్టి మరి మీ స్థితిగతులను బట్టి ఏమి జరుగుతుంది, ఏమి జరగాల్సి ఉంది అని మీ పేరులో జాతక చక్ర కొండలు వేసి అమ్మవారు చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఇప్పుడు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబరు సంప్రదించినట్టుగైతే మీ స్థితిగతులు ఎలా ఉన్నాయనేది మొత్తం చూసి ఆ అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాము నాయన. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.